అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ఒక కథను చదవబోతున్నాను. కథ పేరు దేవత. జలజ అనే అమ్మాయికి చిన్న వయసులోనే పెళ్ళయింది. ఒక బాబు. పెళ్ళైన ఎనిమిది సంవత్సరాల తర్వాత జలజ భర్త మరణించాడు. పుట్టింటి వాళ్ళు జలజను మనవడిని వాళ్ళింట్లోనే ఉంచుకుంటారు. ఒక సంవత్సరం తర్వాత జలజ తల్లిదండ్రులు జలజను పెళ్లి చేసుకోమంటారు. నువ్వు నీ కొడుకు గురించి బాధపడకు, మేము చాలా బాగా చూసుకుంటాము అని అంటారు. జలజ నాకు మరో పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం లేదు. నా బాబును బాగా చదివించి ప్రయోజకుడిని చేస్తే చాలు, అంతకన్నా వేరే ఆశలు నాకు లేవు అని అంటుంది. అప్పుడు తల్లిదండ్రులు నీది చిన్న వయసే కదమ్మా, నీ బాబుని మేము చాలా బాగా చూసుకొని చదివిస్తాము అని అంటారు. జలజ ఎంతమాత్రం మరో పెళ్లికి ఒప్పుకోదు. జలజకు మళ్ళీ పెళ్లి చేస్తారు అన్న విషయం వాళ్ళ పక్కింటి అనితకు తెలుస్తుంది. అనిత చాలా కిలాడి. తన ఆరోగ్యం ఎంతమాత్రం బాగాలేదు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అనిత భర్త పేరు మధుసూదన్. వారికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. జలజను తన భర్త అయిన మధుసూదన్కి ఇచ్చి పెళ్లి చేస్తే ఇంటి పని వంట పని మొత్తం జలజతో చేయించుకోవచ్చు. ఎంతో కట్ ఎంతో కొంత కట్నం కింద డబ్బు ఇస్తే ఆర్థికంగా బాగుంటాం అని అనుకుంటుంది. ఒకరోజు అనిత పిన్నిగారు పిన్నిగారు అంటూ జలజ వాళ్ళ అమ్మను పిలుస్తుంది. రామ్మ అనిత అని జలజ వాళ్ళమ్మ అంటుంది. నేను విన్నది నిజమేనా పిన్నిగారు, జలజకు మరో వివాహం చేద్దా చేద్దామనుకుంటున్నారట అని అడుగుతుంది అనిత. అవును, జలజ ఎంతమాత్రం ఒప్పుకోవడం లేదు అని అంటుంది జలజ వాళ్ళ అమ్మ. అవునా పిన్నిగారు, నేను ఒక మాట చెప్తా వింటారా అని అంటుంది అనిత. ఏంటమ్మా అది అని అంటుంది జలజ వాళ్ళ అమ్మ. బాబాయ్ గారిని కూడా పిలవండి చెప్తాను అంటుంది అనిత. సరే అమ్మా అని చెప్పి జలజ వాళ్ళ నాన్నను పిలుస్తుంది జలజ వాళ్ళ అమ్మ. అనిత ఏదో విషయం చెప్తుందట అండి అంటుంది జలజ వాళ్ళ అమ్మ. ఏంటమ్మా ఆ విషయం అంటాడు జలజ వాళ్ళ నాన్న. మరేమీ అనుకోను అంటే చెప్తాను బాబాయ్ గారు అంటుంది అనిత. ఏంటో చెప్పమ్మా అంటాడు జలజ వాళ్ళ నాన్న. మరేమీ లేదు బాబాయ్ గారు, జలజని మా వారికిచ్చి పెళ్లి చేస్తే నాకు తోడుగా ఉన్నట్టు ఉంటుంది, ఆమెకు ఒక జీవితాన్ని ఇచ్చినట్టు ఉంటుంది అంటుంది అనిత. జలజ ఒప్పుకుంటుందో లేదో అమ్మా అని అంటాడు జలజ వాళ్ళ నాన్న. నేను ఒప్పిస్తాను బాబాయ్ గారు అంటుంది అనిత. సరే అమ్మా, అంతకన్నా ఏం కావాలి మాకు అంటాడు జలజ వాళ్ళ నాన్న. సరే పిన్ని గారు, సరే బాబాయ్ గారు, వెళ్ళొస్తాను అని అంటుంది అనిత. సరే అమ్మా అంటారు వారిద్దరూ. భర్త ఇంటికి వచ్చాక భర్తను జలజను పెళ్లి చేసుకోమంటుంది. ఇందుకు భర్త ఒప్పుకోడు. బలవంతం చేసి ఒప్పిస్తుంది. జలజకు కూడా మాయమాటలు చెప్పి ఒప్పిస్తుంది. జలజకు మధుసూదన్కి పెళ్ళయింది. ఇంటి పనులు వంట పనులు అన్నీ జలజే చేస్తుంది. నేను నీకు తిండి పెట్టలేను, నీ ఖర్చుల కోసం నువ్వే డబ్బు సంపాదించుకో, నా వల్ల కాదు అంటాడు మధుసూదన్. ఇంతకు ముందే జలజ బ్యూటీషియన్ కోర్సు నేర్చుకుని ఉంటుంది. తన తల్లిదండ్రుల సహాయంతో బ్యూటీ పార్లర్ ఓపెన్ చేస్తుంది జలజ.
బ్యూటీ పార్లర్ నడుపుతూ బాగా డబ్బు సంపాదిస్తుంది జలజ. ఇంటి పనులు, వంట పనులు చేస్తూ బ్యూటీ పార్లర్ నడపడం కష్టమవుతుంది జలజకు. అక్క, ఇంటి పనులు చేయడానికి ఒక పని మనిషిని పెట్టుకుందాం అంటుంది జలజ. అందుకు సరే అంటుంది అనిత. కొంతకాలం తర్వాత జలజకు కొడుకు పుడతాడు. జలజ సంపాదనతో బంగ్లా, కారు, బంగారం అన్నీ కొంటారు. వాళ్ళ పిల్లలు మంచి విద్యావంతులు అయి మంచి హోదాలో ఉంటారు. జలజ బాగా కష్టపడడం వల్ల జలజ అందం తగ్గిపోతుంది. అనిత సుఖపడటం వల్ల అనిత అందం పెరుగుతుంది. మధుసూదన్కి జలజ మీద మోజు తగ్గి అనిత మీద ప్రేమ పెరుగుతుంది. ఎలాగైనా జలజను వదిలించుకోవాలనుకుంటాడు మధుసూదన్. ఈ మాట అనితతో అంటాడు. సరేనండి, కానీ జలజ కొడుకును మన దగ్గరే ఉంచుకుందాం. మన పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన వృద్ధాప్యంలో మనకి వాడు తోడుగా ఉంటాడు అంటుంది అనిత. సరే అంటాడు మధుసూదన్. జలజను ఏదో వంకతో రోజు కొడుతూ ఉంటాడు మధుసూదన్. అనిత ప్రతిరోజు కొడుతుంటే కొట్టొద్దు అంటూ అడ్డుకున్నట్టు నటిస్తుంది. ఒకరోజు బాగా కొట్టి జలజను గెంటేస్తాడు మధుసూదన్. జలజ ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఒకే గది రెంట్ తీసుకొని ఉంటూ తన బ్యూటీ పార్లర్ను నడుపుకుంటుంది. కొంతకాలం తర్వాత ఆనందరావు అనే వ్యక్తి జలజను ప్రేమిస్తాడు. ఆనందరావు మధుసూదన్ అంత అందం లేకపోయినా మంచి లక్షణాలు ఉన్న వ్యక్తి. అతని భార్య చనిపోయింది. జలజ కూడా అతనిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. జలజ తల్లిదండ్రులు జలజను చీకొడతారు. ఇదే సమయం అనుకుని జలజ వాళ్ళ తల్లిదండ్రులకు జలజ గురించి చెడ్డగా నూరిపోస్తారు అనిత, మధుసూదన్. కొడుకులకు చెడ్డగా చెప్తారు. కొంతకాలం తర్వాత ఆనందరావుకి జలజకి కొడుకు పుడతాడు. ఆ అబ్బాయిని అందరూ మీ అమ్మ మంచిది కాదు అని చెప్తారు. ఆ అబ్బాయి తల్లి మీద ద్వేషం పెంచుకుంటాడు. కొంతకాలం తర్వాత మంచివాడైన ఆనందరావు మీద డౌట్ వస్తుంది జలజకు. ఇతను కూడా మధుసూదన్ లాగా చెడ్డవాడేమో, కొంతకాలానికి నన్ను కొట్టి గెంటేస్తాడేమో, ఇంకా నా ముగ్గురు కొడుకులు నా గురించి ఎంత చెడ్డగా అనుకుంటున్నారో అని బాధపడుతూ ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. ఆనందరావు కూడా జలజ మీద ప్రేమతో ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. జలజ ముగ్గురు కొడుకులు తల్లి శవం దగ్గరికి వస్తారు. రెండవ కొడుకు, మూడవ కొడుకు తల్లిని నీచంగా తిడతారు. పెద్ద కొడుకు మాత్రం మా అమ్మ గురించి మీకేం తెలుసు, మా అమ్మ దేవత, నా చిన్నతనంలో మా నాన్నమ్మ, మా మేనత్తలు మా అమ్మను చాలా హింసించేవారు. తాగుబోతైన మా నాన్నను చాలా మంచిగా మార్చింది. కానీ నా దురదృష్టం, మా అమ్మ దురదృష్టం, మా నాన్న చనిపోయాడు అని అంటాడు. మా అమ్మ నా భవిష్యత్తు గురించి ఎంతో ఆలోచించేది. సరే, మనకు తల్లి తండ్రులు వేరైనా తల్లి మాత్రం ఈ దేవత. మనిద్దరం ఎలాగో చదువుకోలేదు, చిన్నోడిని బాగా చదివించి ప్రయోజకుడిని చేద్దాం అని అంటాడు పెద్దవాడు. మమ్మల్ని క్షమించు అన్నయ్య అంటారు చిన్నవాళ్ళు. నా ముగ్గురు కొడుకులు కలిశారు, నాకు ఇది చాలు అని జలజ ఆత్మకు శాంతి కలుగుద్ది. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.